Jubilee Hills elections గురించి కాసేపు మాట్లాడుకుందాం. అంటే బోల్డ్ అంశాలు ఉన్నాయి యాక్చువల్గా చెప్పాలంటే. చాలామందికి తెలియని విషయం ఏంటంటే యాక్చువల్గా జూబ్లీ హిల్స్ టీడీపీది. అంటే ఇక్కడ గెలిచిన మాగంటి గోపీనాథ్ అనే ఆయన టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు, అంటే బిఫోర్ బైఫర్కేషన్, తెలుగుదేశం పార్టీకి చెందిన ఆయన అక్కడ గెలిచాడు. నెక్స్ట్ జూబ్లీ హిల్స్కి అంటి పెట్టుకున్న నియోజకవర్గం మన సనత్ నగర్, అక్కడ కూడా తెలుగుదేశానికి సంబంధించిన ఆయనే ఉన్నాడు, తలసాని శ్రీనివాస యాదవ్ గారు. అండ్ ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు. మాగంటి గారు అంటావా టీడీపీలో ఈ స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి అనమాట. అంటే ఇంటర్ డిగ్రీ 10th class time, అంటే పిల్లలు పిల్లలుగా ఉన్నప్పటి నుంచి యూత్ లీడర్గా అట్లా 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 ఎదిగిన వ్యక్తి. అండ్ తలసాని గారి గురించి చెప్పాల్సిన అవసరం ఏం లేదు, సినిమా ఇండస్ట్రీకి చాలా దగ్గరగా ఉంటారు. అండ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా పనిచేశాడు. సో అండ్ సనత్ నగర్లో ఆయనకి ఉన్నటువంటి స్టాండర్డ్ ఏంటో అందరికీ తెలుసు, ప్రపంచమంతా తెలుసు. ఇప్పుడు విషయం ఏంటంటే జూబ్లీ హిల్స్లో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, తలసాని గారి మద్దతు ఎవరికి ఉంటుంది అని. రీజన్, నవీన్ యాదవ్ అనే ఆయన కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాడు. నవీన్ యాదవ్ ఎవరో కాదు, తలసాని శ్రీనివాస యాదవ్ గారి అబ్బాయే. ఇంకా చెప్పాలంటే బంధుత్వంలో ఏమున్నా కూడా తమ్ముడి కొడుకులాగా అబ్బాయే, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఇంటి మనిషి. రాజకీయంగా అతను ఎదగాలి, స్థిరపడాలని కోరుకునే వ్యక్తి. కానీ ఇప్పుడు కోరుకోవాలంటే ఈయనేమో కాంగ్రెస్ నుంచి నిలబడుతున్నాడు, తనేమో బీఆర్ఎస్ అంటే అపోజిషన్ పార్టీలో ఉన్నాడు. మరి ఎలా, how? Maybe ప్రత్యక్షంగా మద్దతు ఇవ్వకపోయినా కుటుంబం ఒకటే కాబట్టి పరోక్షంగా ఆయన అంటే ఇప్పుడు వీళ్ళ చుట్టాలు వాళ్ళ చుట్టాలు, ఇతన్ని అభిమానించే వాళ్ళు అతన్ని అభిమానించే వాళ్ళు అందరూ ఒకరే ఉంటారు. మేబీ అట్లా ఏమైనా మద్దతు ఉండొచ్చేమో. బట్ ఈయన నేను పార్టీ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి చాలా దగ్గరగానే పనిచేస్తాడు. మాగంటి గోపీనాథ్ గారేమో ప్రజెంట్ ఆయన చనిపోయేటప్పుడు బీఆర్ఎస్లో ఉన్నాడు. తలసాని గారు అప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా బీఆర్ఎస్లోనే ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాడు. మరి బీఆర్ఎస్కి ఒకవేళ ఆయన మద్దతు ఇస్తే నవీన్ యాదవ్ ఏమైపోతాడు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. బట్ అదేంటో నాకు కూడా తెలియదు, కొంచెం అలాగే ఉంది. అంటే అధికారికంగా ఇవ్వకపోయినా ఇంటర్నల్గా మాత్రం వాళ్ళ మనసులో అయితే ఈ పిల్లోడు గెలవాలనే ఉంటుంది. సరే, మరి చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఎటు? ఎందుకంటే ఇప్పుడు అక్కడ బీజేపీతో మద్దతులో ఉన్నాడు, అంటే బీజేపీ కూటమిలో ఫ్రెండ్లీగా ఉన్నాడు ఏపీలో. బీజేపీ కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తూ ఉంది. మరి బీజేపీకి ఒకవేళ మద్దతు ఇచ్చాడే అనుకుందాం, మాగంటి గోపీనాథ్ గారి ఫ్యామిలీకి అన్యాయం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరూ చిన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారిని ఆరాధిస్తూ పెరిగిన వాళ్ళే. నెక్స్ట్ అలాగని ఎవరికి మద్దతు ఇవ్వలేదు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ కూడా మద్దతు ఇవ్వకపోతే వాళ్ళు అలుగుతారు, నువ్వు ఎందుకు ఇవ్వలేదు నాకు అని. ఇదొక ప్రాబ్లం ఉంది. పార్టీలు వేరైనా మనుషులందరూ ఒకటే. కాకపోతే ఒక రకంగా జరుగుతుంది. జూబ్లీ హిల్స్ అనుకోకుండా మాగంటి గారు లేకపోవడం వల్ల అక్కడ ఒక ఉప ఎన్నిక ఏర్పడింది. స్థానికంగా చాలామంది అదొక ప్రిస్టేజ్ ఇష్యూ లాగా ఫీల్ అవుతున్నారు. బీజేపీకి కూడా ప్రిస్టేజ్ ఇష్యూ. ఎందుకంటే తెలంగాణలో అసలు ఉన్నామా లేదా అనే టైం నుంచి 8 అండ్ అంటే హాఫ్ టు హాఫ్ నిలబడిన సిట్యువేషన్ని చూసాం. పైగా ఓల్డ్ సిటీ నుంచి జరిగిన పోరు మాత్రం నిజంగా అసలు ఈ వీళ్ళ వాళ్ళ వీళ్ళ వాళ్ళ అన్నట్టు సాగింది. లాస్ట్కి ఆయన గెలిచినప్పటికీ కూడా భయపెట్టగలిగారు బీజేపీ. అండ్ మాధవీలత గారు అఫ్కోర్స్ నేషనల్ వైజ్గా ఫేమస్ అయ్యారు ఈ ఎలక్షన్ వల్ల. నేషనల్ వైజ్గా ఒక ఆవిడ ఫేమస్ అయింది హైదరాబాద్ నుంచి అంటే హైదరాబాద్ ఎన్నికల మీద నేషనల్ వైజ్గా కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది ఖచ్చితంగా, ఏం జరుగుతుంది అని. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి. పైగా అందరూ సెలబ్రిటీస్, ఇప్పుడు నేషనల్ వైజ్గా కంపెనీలు పెట్టిన వాళ్ళు, చైర్మన్లు, సీఈఓలు వీళ్ళే ఉంటారు అక్కడ. సినిమా వాళ్ళు, నేషనల్ వైజ్గా పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు తీసే హీరోలు, వీళ్ళంతా ఓటర్లు అక్కడ. కాబట్టి ఆ నియోజకవర్గం మీద అందరికీ ఆసక్తి ఉంటుంది. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఎవరికయ్యా అంటే ప్రజెంట్ అయితే ఎవరికి మద్దతు ఇవ్వట్లేదు, వాళ్ళు స్పష్టం చేశారు. ఇన్ కేస్ ఒకవేళ బీజేపీ కోరితే ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. నెక్స్ట్ తలసాని గారి మద్దతు ఎవరికి అంటే కుటుంబీకుడిగా పార్టీగా అంటే నేను పార్టీకే కట్టుబడి ఉంటాను అని ఆయన ఆల్రెడీ బహిరంగంగా ప్రకటన చేశాడు కాబట్టి. ఇకపోతే వీళ్ళందరి మద్దతు ఉంటే కానీ నవీన్ యాదవ్ గెలవలేడా అంటే నో, అట్లాంటిది ఏమీ లేదు. నవీన్ యాదవ్ గారికి అంటే శ్రీశైలం యాదవ్ గారు ఈ ఏరియా అంతా కూడా వాళ్ళకి బాగా కొట్టిన పిండి చెప్పాలి అంటే. ఆయన గతంలో కూడా ఎంఐఎం నుంచి ఒకసారి నిలబడ్డాడు, తర్వాత ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. ఉంది తనకంటూ ఇక్కడ ఒక ప్రత్యేక గుర్తింపు కూడా ఉంది. మధ్య మధ్యలో చాలామంది ఆశలు అంటే ఆశపడ్డారు, మాకిస్తే బాగుండు మాకిస్తే బాగుండు అని ఫ్లెక్సీలు వేసుకున్నారు మొత్తం. ఏ పండగ వచ్చినా శుభాకాంక్షలు శుభాకాంక్షలు. కింద జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మోస్ట్లీ నవీన్కే వచ్చే ఛాన్స్ అయితే అధికంగా ఉన్నాయి. నిన్న ఒక వివాదం కూడా జరిగింది, అతను ఓటర్ ఐడీలు పంచాడు జనాలకి, అలా ఎలా ఇస్తారు అని చెప్పేసి. బట్ అదే it's okay, they will take care, పెద్ద విషయం ఏం కాదు. ఈవెన్ దో మోస్ట్లీ జూబ్లీ హిల్స్లో ఆయన నిలబడుతున్నాడు. మరి గెలుపు ఎవరిది? సానుభూతి ఓట్లు పడతాయా గత పార్టీకి, లేదా అధికార పక్షం వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో ఏమైనా వీళ్ళు గెలుస్తారా, లేదా నేషనల్ వైజ్గా ఉన్న అడ్వాంటేజ్ని అంటే I mean గుర్తింపు ఉన్నటువంటి పార్టీ బీజేపీ కాబట్టి ఆ అడ్వాంటేజ్తో ఏమన్నా బీజేపీ పార్టీ గెలుసుద్దా? నిజంగా చాలా ఇదిగానే ఉంది. గతంలో మునుగోడు, దుబ్బాక ఈ ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా మరీ ఇంత రసవత్తరంగా అయితే అనిపించలేదు. మరి ఎందుకో జూబ్లీ హిల్స్ కొంచెం నేషనల్ వైజ్గా ఒక ప్రిస్టేజ్ ఇష్యూ లాగా జరుగుతూ ఉంది. చూద్దాం ఎవరు గెలుస్తారో. Thank you so much.